భగవంతుడు ఎప్పుడైతే మన స్వరూపంలో వ్యక్తమయ్యాడో ఇప్పుడు ఏది మనలోంచి పొంగదు. మనం ఏదిగా ఉన్నామో మనకు అది అనుభవంలోకి వచ్చినప్పుడు మనకు కాని దాని మీద మన మనస్సుని వాడదు. ఎందుకంటే దాని స్వరూపంగా ఎప్పుడైతే వ్యక్తమవుతుందో మనస్సు కూడా ఆత్మాకారం చెందుతుంది. మనస్సు కూడా ఆత్మ, అంటే జ్ఞాని మనస్సు కూడా ఆత్మే అన్నారు. జ్ఞాని మనస్సు కూడా ఆత్మే, జ్ఞాని మనస్సు కూడా చైతన్యమే, జ్ఞాని మనస్సు కూడా జ్ఞానమే. వాడి నోటంటే ఏదైనా మాట వస్తుంది జ్ఞానమే, అలా అజ్ఞానం రానే రాదు వాడి నోటంట. జ్ఞాని నోటంటే ఏదైనా మాట వచ్చిందనుకోండి, ఎలా మాట్లాడినా జ్ఞానమే. పంచదార చిలక ఏ పక్కన కొరికినా జ్ఞానమే. జ్ఞాని ఏది మాట్లాడినా జ్ఞానమే. ఇంకేదో వాడు ఆత్మాకారం చెంది ఉంటాడు. అద్వైత అనుభవం అంటే మాటలతోటి చెప్పినా, శాస్త్రంలో అద్వైతం గురించి చదివినా, ఎవరైనా పెద్దలు చెప్పినప్పుడు విన్నా అనుభవంలో వచ్చినటువంటి ఆనందం అప్పుడు రాదు. పంచదార గురించి వినటం వేరు, పంచదార గురించి చదవటం వేరు, అది నోట్లో వేసుకోవటం వేరు. నోట్లో వేసుకున్నప్పుడే తెలుస్తుంది దాని యొక్క మాధుర్యం. అది ఆత్మ గురించి పెద్దలు చెప్పినా, మీరు శాస్త్రంలో చదివినా అది మీకు అనుభవంలోకి వచ్చినప్పుడు తెలుస్తుంది. ఆనందంలో ఊగిసలాడతారు, శాంతిలో ఊగిసలాడతారు. అప్పుడు మీకు శరీరం ఉన్నా ఒకటే, లోకం కనిపించినా కనిపించకపోయినా ఒకటే.